తుంగభద్ర నదీ తీరంలో విద్యుత్ దీపాల వెలుగులు, హంస అలంపూర్ వాహనంలో కొలువుదీరిన ఆది దంపతుల తెప్పోత్సవం మహబూబ్ నగర్ జిల్లాలో కనుల పండుగగా సాగింది. ఐదో శక్తిపీఠమైన జోగులాంబ ఆలయంలో పది రోజుల పాటు కొనసాగిన దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు విజయదశమితో విజయవంతంగా ముగిశాయి. తుంగభద్ర నదిలో నిర్వహించిన తెప్పోత్సవాన్ని వీక్షించేందుకు వేలాది మంది భక్తులు తరలి రావడంతో తుంగభద్ర పుష్కరఘాట్ భక్తులతో పులకరించింది. ముందుగా ఆలయం నుంచి పల్లకిలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చి పుష్కరఘాట్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అర్చకులు తుంగభద్ర నదికి నదిహారతి నిర్వహించారు.
స్వామికి హర హర మహాదేవ.
తద్రుద్రాయ ప్రచేతసే మీలుష్కామాయ సవ్యాసే వోచే మశురాం హృదే యథా నో అదితిత్తరత్పశ్వే నృభ్యో యథా గవే
యథా శోకాయ రుద్రియం
యథా నో మిత్రో వరుణో యథా రుద్రశ్చికేతతి
విశ్వే ప్రదోషసః
పాతపాతిం వేదపాతిం రుద్రం జలా
దర్శినాః
యావయా వృక్ష్యా అమృతైయవయస్సేన మూర్మి
ఆనస్తుతరా
స్వదుషదృస్తోమౌ సదతా పరుష్ణ్యా.
విజ్ఞామారుద్రధేమిదస్వయార్జే.